ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇవి ఏం పూరీలో తెలుసా? అటుకులతో చేసిన పూరీలు. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు అటుకులను అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మందపాటి అటుకులను అయితే తీసుకున్నాను. ఈ అటుకులను ఒక రెండు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలి. ఇలా ఈ అటుకుల్ని ఇంకా నీళ్ళు అయితే వేసేసుకొని ఒక రెండు సార్లు అయితే బాగా కడిగేసుకుందాం. అటుకుల్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా బాగా కడిగేసుకోవాలి. ఇలా బాగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకొని ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా, ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు. ఇలా ఈ విధంగా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇలా ఒక రెండు స్పూన్లన్నీ నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఈ లోపు మనకు అటుకులు నానిపోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక పది నిమిషాలకి మనకు అటుకులు అనేటివి నానిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు మీరు దీన్ని చేత్తో అయినా ప్రెస్ చేసేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా మెత్తగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేత్తో బాగా నేనైతే ఇలా ఈ విధంగా చేత్తో బాగా మెత్తగా చేసేసుకుంటున్నాను. లేదు అంటే మీరు మిక్సీ జార్లో అయినా వేసుకొని మెత్తగా చేసేసుకోవచ్చు, నీళ్ళు ఏమి వేసుకోకుండా. ఇలా ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా అటుకులు మెత్తగా చేసుకున్న తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో అటుకులను అదే కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ శనగపిండి అయితే వేసుకోవాలి. ఇవి ఇవి ఎక్కడికైనా జర్నీస్లో కానీ తీసుకొని పోవచ్చు, రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయన్నమాట ఈ పూరీలు వచ్చేసి. ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి, లేదా దంచైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఒకసారి బాగా కలిపేసుకుందాం చేత్తో. ఈ అటుకుల పేస్ట్ ఇవన్నీ కూడాను కలిసేలాగా నీళ్ళేమి వేయకుండా కలుపుకోవాలి ఫస్ట్. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. మనం ఎక్కడికైనా జర్నీస్లో వెళ్ళేటప్పుడు ఇలా చేసుకొని ఉత్తగా తినచ్చు అనమాట. ఒక రెండు మూడు రోజులు అయితే నిల్వ ఉంటాయి అండి ఈ పూరీలు వచ్చేసి. ఇలా నీళ్ళేమి వేయకుండా బాగా కలిపేసుకోవాలి ఒకసారి.
ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొన్ని నువ్వులు అయితే వేసుకుంటున్నాను. నేను తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నేనైతే నల్లవి వేసుకున్నాను. ఇలా నువ్వులు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి ఉత్తాయి కూడాను. ఇలా కలిపేసుకున్నాక ఇలా నువ్వులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా వేడి నూనె అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా వేడి నూనె వేసుకొని చేత్తో కలపకుండా స్పూన్ తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మన చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా ఇంకా కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఐదు నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి ఈ విధంగా చేతితో బాగా కలిపేసుకొని ఇప్పుడు పూరీ సైజ్ అంతా పిండి ముద్దనైతే తీసేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండి ముద్దని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా మరి కొంచెం అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవడమే. చేసుకున్న వాటిని ఒక పిండి ముద్దనైతే తీసేసుకొని కొంచెం పొడి పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి పొడి పిండిలో ఇలా పెట్టు అనుకోవాలి. ఇలా అనుకొని మనం రుద్దుకోవడమే. మీరు కావాలి అంటే నూనె అయినా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. ఒకవేళ మీకు రౌండ్గా కా రావాలి అనుకుంటే కట్ చేసేసుకోవచ్చు, ఏదైనా ఒక మూత తీసేసుకొని. ఇక్కడ వచ్చేసి నాకు వచ్చేసి రౌండ్గానే ఉంది. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఈ విధంగా పొడిపిండిని ఒకసారి ఈ విధంగా అనేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకొకటి ఇంకా అన్నీ ఒకేసారి రుద్దైనా చేసుకోవచ్చు, లేదా ఒక్కోటైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా ఇంకోటి అయితే తీసేసుకొని ఇలా రుద్దేసుకోవడమే.
ఈ విధంగా ఇలా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవడమే. ఒకవేళ మీకు ఇంకా రౌండ్గా రావాలి అంటే ఇలా ఏదైనా ఒక బౌల్ కానీ ఏదైనా మూత కానీ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్లకి పిండిని అనేది తీసేసుకుంటే రౌండ్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టేసుకున్న ఈ పూరిని అయితే వేసుకొని ఒకసారి ఈ విధంగా కొంచెం ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. మనకు పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవడమే. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో, చాలా బాగా పొంగుతుంది. పొంగిన పూరిని ఇంకా తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకో పూరిని అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, నూనెలో ఈ విధంగా ఒక్కసారి ప్రెస్ చేసుకుంటా ఉంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్టీగా ఉండే అటుకులతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా పొంగాయి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఉత్తవిగా తినేయచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్లా క్రిస్పీగా కూడా చేయొచ్చు పిల్లలకి. చూసారా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పోహాతో పూరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.